భారీ సినిమాలను తీసి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న దర్శకుడు rajamouli. ఆయన చేసిన ప్రతి సినిమా ఇండస్ట్రీలో ఏదో ఒక వైవిధ్యాన్ని సంతరించుకుంటుంది. ఇక ఇలాంటి సందర్భంలోనే ఆయన బాహుబలి సినిమాతో ఒకసారిగా తెలుగు సినీ స్టామినా పెంచేశారనే చెప్పాలి. బాలీవుడ్ ప్రేక్షకులు సైతం తెలుగు సినిమాల కోసం ఆసక్తిగా ఎదురు చూసే రోజును తీసుకువచ్చారు. మరి ఇలాంటి సందర్భంలోనే ఒక విజువల్ వండర్ గా తెరకెక్కిన బాహుబలి సినిమా భారీ కలెక్షన్స్ ని రాబట్టి ఇండియన్ సినీ ఇండస్ట్రీని షేక్ చేసి, ఇక అటు తర్వాత వచ్చిన RRR cinema కూడా 1300 కోట్ల వరకు కలెక్షన్లను రాబట్టి ఇండియాలోనే టాప్ 5 హైయెస్ట్ గ్రాసర్లలో ఒకటిగా నిలిచి, ఇక ఇప్పుడు మహేష్ బాబుతో పాన్ వరల్డ్ సినిమా చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ సినిమా కోసం దాదాపు 1000 కోట్లకు పైన బడ్జెట్ ను కేటాయిస్తున్నారు. అంటే ఆ సినిమా దాదాపు 3000 కోట్ల వరకు కలెక్షన్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయంటూ చాలా మంది సినీ మేధావులు సైతం వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తూ ఉండడం విశేషం. ఇక ఇదిలా ఉంటే rajamouli భారీ సినిమాలను చేయడం వల్ల తెలుగు సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాలు ప్రేక్షకులు ఆదరించడం లేదు. ఎందుకంటే ప్రేక్షకులు 150 రూపాయలు పెట్టి సినిమా టికెట్స్ కొనుక్కుని థియేటర్ కు వెళ్లి సినిమా చూస్తే అందులో విజువల్ వండర్స్ ఉండాలని ప్రేక్షకులు కోరుకుంటున్నారు. మరి భారీ సినిమాల్లో మాత్రమే విజువల్ వండర్స్ అయితే ఉంటాయి. ఇక 2-3 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కే చిన్న సినిమాల్లో ఎలాంటి గ్రాఫిక్స్ ని వాడరు. కేవలం కంటెంట్ బెస్ట్ సినిమాలను మాత్రమే చేస్తూ ఉంటారు. తద్వారా చిన్న సినిమాలను ప్రేక్షకులు థియేటర్ కి వెళ్లి చూసే అవకాశం లేకుండా పోతుంది. ఇక దానివల్ల థియేటర్ లో చిన్న సినిమాలు ఆడడం లేదు. ఇక కొంతమంది ప్రేక్షకులు అయితే చిన్న సినిమా సూపర్ సక్సెస్ అయిందని తెలిసినప్పటికీ కూడా ఒక వారం రోజులు పోతే ఓటీటీలోకి ఎలాగో వస్తుంది కదా, అప్పుడు చూద్దాంలే అని లైట్ తీసుకుంటున్నారు. ఇక rajamouli చేసిన పనికి చిన్న సినిమాలు దెబ్బతిన్నాయనే చెప్పాలి. ఒక రకంగా ఇండస్ట్రీ మొత్తాన్ని డ్యామేజ్ చేశారు. rajamouli భారీ సినిమాలకు వరంగా మారితే చిన్న సినిమాలకు మాత్రం శాపంగా మారాడని చెప్పాలి. మరి ఇక మీదటైనా చిన్న సినిమాలకు ఆదరణ దక్కుతుందా? తద్వారా చిన్న ప్రొడ్యూసర్స్, చిన్న హీరోలు మంచి అవకాశాలు అందుకునే ఛాన్సులు ఉన్నాయా అనేది కూడా తెలియాల్సి ఉంది.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.